Vizianagaram జిల్లా రాజాం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి KondruMuraliMohan నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా రెండు కోట్ల RMSA నిధులతో మంజూరైన రాజాం Saradhi లోని జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాల అనుబంధ బాలికల వసతి గృహాన్ని మరియు Regidi మండలం Lakshmipuram గ్రామంలోని బాలికల వసతి గృహాన్ని ఆయన ప్రారంభించారు. అలాగే రాజాం కొండంపేటలో పదహారు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలతో మంజూరైన కల్లాల వీధి సీసీ రోడ్డుకు మరియు పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో మంజూరైన దేవుడమ్మ వీధి సీసీ రోడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. కొండంపేటలోని శ్మశాన వాటిక పక్కన ఉన్న చెరువును కోనేరుగా మార్చి అభివృద్ధి చేయాలని స్థానికులు ఎమ్మెల్యేను కోరారు. అనంతరం వస్త్రపురి కాలనీలో నూతన రేషన్ షాపును ప్రారంభించి రిబ్బన్ రేషన్ పంపిణీ చేశారు.
మన కడప అమ్మాయి కూడా ఒక మెంబర్గా ఉండి సంచలనం సృష్టించింది. శ్రీచారిణి తెలుసు కదా, చరణి తెలీదు, నిన్న చూడలేదు మీరు ఎవరు అలా అయితే, కానీ చూడాలి. స్పోర్ట్స్ లో కూడా ముందుండాలంటే కూతురు నేషనల్స్ కూడా ఫుట్బాల్ ఆడింది. కష్టపడాలి, ఏదో ఒకటి చేయాలంటేనే చదవడం జరుగుతుంది. ఆడపిల్లలు బాగా చదివి ఆడితేనే అన్ని విధాలా బాగుంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలా మీకు మరి అన్ని విధాల ప్రభుత్వం సహాయం చేస్తుంది. మీరు పారిశ్రామికవేత్తలుగా మరి ముందుకు రావాలన్నా, మీరు పది మందికి ఉపయోగపడాలన్నా, పది మందికి మరి ఫుడ్ పెట్టాలన్నా మీరు ఖచ్చితంగా ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఉండాలి, చదవాలి అనే ఒక దృక్పథంతో ఉంటే అన్ని చదవాలి. ఒక్క మనం పాఠ మనం పాఠ పాఠ్యాంశాలే కాదు, జనరల్ నాలెడ్జ్ కూడా మీరు పెంచుకోవాలి. హెల్త్ విషయంలో, స్పోర్ట్స్ విషయంలో, ఫైనాన్స్ విషయంలో ఇవన్నీ కూడా ముందుండాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చి మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.